నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. బైరెడ్డిపల్లిలో పలువురు పార్టీలో చేరిక. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం ధర్మపురి పంచాయతీలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పలువురు వైకాపా నేతలు మంగళవారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఆయన పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో మేకల నాగిరెడ్డిపల్లికి చెందిన లోకేష్ గౌడ్, చంగప్ప గౌడ్, వార్డు మెంబర్ జి వెంకటేష్, పాల సుబ్బన్న, జగదీష్, శివకుమార్, సాదిక్, కదిరిప్ప, మైలేర్ సుబ్బన్న, చిన్న, నరసింహ, సెలవరాజులతో పాటు కమ్మనపల్లి పంచాయతీకి చెందిన రిటైర్డ్ ప్రొఫెసర్ మునిరత్నమ్మ మరియు ఆమె కుమార్తె రమ్యకృష్ణలు సైతం మాజీ మంత్రి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం శెట్టి, కృష్ణవేణి జయకుమార్లతో పాటు మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులు కాబోయే మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డికి బైరెడ్డిపల్లి మండలం ధర్మపురి గ్రామ పంచాయతీ నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా పార్టీలో జాయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ లోకేష్ గౌడ్, లోకేష్ మిత్రుడు సోదరుడు చంగప్ప గౌడ్, చంగప్ప గౌడ్, జి వెంకటేష్ వార్డు మెంబరా, మధ్యలో కొంచెం ప్రాబ్లం అయితే పాల్ సుబ్బన్న, తమ్ముడు నీ బయట శివకుమార్, శివకుమార్, దావూద్, దేవుడి దిక్క మునీర్ కొడుకు కడియప్ప బుడగన్న బోడన్న బోడన్నదే మైనర్ సుబ్బన్న సెలవరాజ్ అంటే బుజ్జి.
అమరన్నకు అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ధర్మపురి పంచాయతీకి చెందినటువంటి చాలా మంది ఉత్సాహ కార్యకర్తలుగా మనలో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో కొందరు ఇక్కడ చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. తర్వాత కమ్మనపల్లి పంచాయతీకి చెందినటువంటి మునిలక్ష్మమ్మ గారు, మునిరత్నమ్మ గారు మనకు ఇప్పుడు పార్టీలో చేరబోతున్నారు. ఆమె గురించి రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో నేను మైక్ తీసుకోవడం జరిగింది. వారు 1982లో మన పార్టీ ఆవిర్భావం అప్పుడు మొట్టమొదటిసారిగా 1983లో అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినప్పుడు మన పలమనేరుకు అభ్యర్థిత్వాన్ని ఆమెని పరిశీలించడానికి మన రామారావు గారే స్వయంగా ఆమెని ఆహ్వానించడం జరిగింది. తర్వాత ఆమె వృత్తిరీత్యా చాలా ఆమెకు ఒక 30 ఏళ్ల సర్వీస్ ఉంది కాబట్టి వాళ్ళు రామారావు గారే మళ్ళా మీరు చిన్న వయసులో ఉన్నారు, మీరు ఇంకా ఎక్కువగా కూడా సేవ చేయాల్సినటువంటి యూనివర్సిటీలో విద్యార్థులకు అవసరం ఉందని చెప్పి సూచించడం జరిగింది. వారు కూడా వారి ఆ విజ్ఞప్తిని ఆమోదించి వారు మళ్ళా కొనసాగడం జరిగింది. ప్రొఫెసర్గా ఉన్నారు వాళ్ళు, ఈ మధ్యనే రీసెంట్గా రిటైర్ అయినారు. మన పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసంతో అమరన్న గారి సమక్షంలో ఇక్కడ చేరాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నారు. వారు చేరడం వల్ల మనకు కమ్మనపల్లి పంచాయతీలో కూడా కొంత బలోపేతమవుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ వారిని ఆహ్వానించడం జరిగింది. మా నాన్నని ఈ తెలుగుదేశం కుటుంబంలోకి వారిని ఆహ్వానించవలసిందిగా, వారి సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. వారు కూడా పార్టీలో చేరడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీలోకి రావడం, అదేవిధంగా కమ్మనపల్లి గ్రామ పంచాయతీ నుంచి ప్రొఫెసర్ మునిరత్నమ్మ, అదేవిధంగా ఆమె కుమార్తె ఇద్దరు కూడా రమ్యకృష్ణ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఆది నుంచి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉద్యోగానికి పూర్వం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నటువంటి కుటుంబాలుగా ఈరోజు పదవీ విరమణ అయిన తర్వాత మళ్ళీ ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కృషి చేయాలని మేము మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో మనమందరం కూడా ఒక కుటుంబం లాగా మనం పనిచేసుకొని వెళ్ళాలని, ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలా. గత ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏమైతే మాటలు చెప్పాడో, ఏవైతే చెప్పిన మాటలు తప్పి ఈరోజు విపరీతంగా ప్రజలపైన భారం వేశాడో వాటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేయబోతున్నామనే దానిపైన ఒక సూపర్ 6 పథకాలు, దానిపైన మీకు ఇప్పటికే అవగాహన ఉంది. ఆ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. దాంట్లో ప్రధానమైంది రేపు ఎన్నికలైనటువంటి తర్వాత మొట్టమొదటగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 3,000 4,000 పెన్షన్ చేయడం, ఈ 3 నెలలు కూడా కలిపి 7,000 రూపాయలకు అదే విధంగా మిగతా పెన్షన్దారులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మొదటి రేపు డిఎస్సి పైన చంద్రబాబు నాయుడు గారు సంతకం చేస్తారనేటువంటి విషయాన్ని కూడా యువకులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బీసీలకు సంబంధించి 50 సంవత్సరాలు పైబడినటువంటి మహిళలు ఉంటే వాళ్లకు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడతామని, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగాని.
3 సిలిండర్లు ఉచితంగా, బీసీలకు రక్షణ చట్టం కానీ, యువతకు ఉపాధి అవకాశాలు కానీ, అన్ని కార్యక్రమాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వారందరికీ కూడా మరి అన్ని విధంగా ఆర్థికంగా సహాయపడేది కానీ, అదే విధంగా వాళ్ళ ఇంట్లో చదువుకునేటువంటి చిన్న బిడ్డలు ఉంటే ఇది వరకు గతంలో ఒక బిడ్డకే ఇచ్చేవాళ్ళు. అట్లా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ప్రభుత్వం నుంచి రేపు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు సంవత్సరం రైతులకు రైతు భరోసా లాంటి కార్యక్రమం, చాలా కార్యక్రమాలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో గత మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు. వీటిని అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి నిదానంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా తెలియజెప్పమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా నాయకులకు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులుగా నేను శాసనసభకు, అదేవిధంగా ప్రసాదరావు గారు పార్లమెంట్ కు పోటీ చేస్తున్నాం. మా ఇద్దరి గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి మీరు సైకిల్ గుర్తుకు ఓట్లేయమని చెప్పి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి మంచి మెజారిటీతో గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.